ఎంజీరావు గారు, సుమారు 974 కిలోమీటర్స్ పొడవున్న ఆంధ్రప్రదేశ్కి తుఫాన్లు కొత్త ఏమీ కాదు. సో క్లైమేట్ చేంజ్ వల్ల ఈ ప్రమాదం వచ్చే సంవత్సరాల్లో ఏ రకంగా ఉండబోతోంది? ఎందుకంటే గతంలో ఉన్నప్పుడు ఇప్పుడు క్లైమేట్ లేదు, వాతావరణంలో అనూహ్యమైన మార్పులు వచ్చాయి కాబట్టి ఏంటి భవిష్యత్తులో ఈ తుఫాన్ల ప్రభావం ఏ రకంగా ఉండబోతోంది?
ఎస్ అండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం అంటే సుమారు 974 కిలోమీటర్లు అనుకుంటే ఈ 974 కిలోమీటర్లకి దీన్ని ఆంధ్ర తీరం అంటారు. మన కింద తమిళనాడు కోరమండల్ కోస్ట్ అంటారు. మన ఆంధ్రప్రదేశ్ పైన ఉన్న ఒడిశాది ఉత్కల్ కోస్ట్ అంటారు. తర్వాత బెంగాల్ కోస్ట్, ఇవి ఉంటాయి అన్నమాట. తర్వాత బంగ్లాదేశ్, మయన్మారు. ఇది బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతం చుట్టూరు ఆవరించి ఉన్న తీర ప్రాంతం. ఇది మొత్తం ప్రపంచంలో వచ్చే తుఫానులన్నిటిలో సుమారు 7% తుఫాన్లు ఈ బంగాళాఖాతంలో వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఉత్తర బంగాళాఖాతం అంటే హిందూ మహాసముద్రం అంటారు, ఈస్టర్న్ ఇండియన్ ఓషన్ రీజన్ అంటారు. ఇక్కడ ప్రపంచం మొత్తం తుఫాన్లు 7% తుఫాన్లు వస్తాయి. ఈ 7% తుఫాన్లు కూడా తమిళనాడు, ఆంధ్ర, ఒడిశా తీర ప్రాంతాలని ఢీకొంటాయి. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ చూడండి, ఎక్కువ తుఫాన్లు. ఇప్పుడు వెస్ట్ కోస్ట్ ఉంటుంది, ఇది గుజరాత్, కేరళ, మహారాష్ట్ర కోస్ట్తో పోలిస్తే ఇక్కడ సుమారు 90, అంటే ఇండియాలో వచ్చే తుఫాన్లు 90% ఈస్ట్ కోస్ట్లో వస్తాయి, తూర్పు తీర ప్రాంతంలో వస్తాయి. ఇందులో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, బెంగాల్ కోస్టులు చాలా తీవ్రమైన ప్రమాదంలో ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఎక్కువ వస్తాయి. అంటే ఏంటి, ప్రతి సంవత్సరం సుమారు డజన్ల కొద్దీ తుఫాన్లు ఇక్కడ పడతాయి. అందులో 3 నుంచి 5 తీవ్రమైన తుఫాన్లు వస్తాయి అన్నమాట. ఇప్పుడు వాయుగుండాలు అవి వందలు ఉంటాయి, కానీ అన్ని తీవ్ర తుఫాన్లుగా కన్వర్ట్ అవ్వవు. అన్ని చిన్న చిన్న సైక్లోన్స్ కింద కూడా కన్వర్ట్ అవ్వవు. వాయుగుండాలుగానే పోతూ ఉంటాయి, లో ప్రెషర్ జోన్స్గా. ఈ లో pressure, high pressure, very low pressure వస్తాయి. Very low pressure cyclone, so తర్వాత సివియర్ సైక్లోన్, సూపర్ సైక్లోన్గా కన్వర్ట్ అయిపోతాయి. మన 1999 ఒడిశా సూపర్ సైక్లోన్ లాగా, హుదూద్ సైక్లోన్ లాగా కన్వర్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అవి చాలా ప్రమాదం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తూర్పు తీరానికి వస్తే, ముఖ్యంగా భారతదేశ తూర్పు ప్రాంతానికి, అంటే సుమారు భారతదేశ తూర్పు ప్రాంతం మనకి ఎంత ఉంటుందంటే సుమారు 3500 కిలోమీటర్ల పొడవు ఉంటుందండి. మొత్తం 7516 కిలోమీటర్ల పొడవు తీర ప్రాంతంలో సగం ఈస్ట్ కోస్ట్లోనే ఉంటుంది. వీటితో పాటు అండమాన్ తీర ప్రాంతంలో ఈ వచ్చే సంవత్సరాల్లో ఇంకా తీవ్రమైన తుఫాన్లు వస్తాయండి. ఎందుకంటే ఇది నేను ఏదో ప్రెడిక్ట్ చేసేది కాదు, it's a predictable according to the climate change and global warming. ఇప్పుడు వాతావరణ మార్పు, శీతోష్ణ స్థితి మార్పు అంటే గ్లోబల్ వార్మింగ్, భూ ఉష్ణోగ్రతలు పెరగడం, అదేవిధంగా శీతోష్ణ స్థితి మార్పులు, గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ అంటారు. దీనివల్ల వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ లాంటి ఈ వార్మింగ్ గ్యాసెస్ పెరిగిపోయి వాతావరణం వేడి ఎక్కువైపోతుంది అనమాట. ఈ వేడి ఎక్కువ అవ్వడం వల్ల నీటి ఆవిరి ఎక్కువ అవుతుంది సముద్రాల నుంచి. నీటి ఆవిరి ఎక్కువ అవుతే సైక్లోన్స్ ఎక్కువ వస్తాయి. కాబట్టి వచ్చే సంవత్సరాల్లో ఈ యొక్క సైక్లోన్స్ అనేవి చాలా విపరీతంగా ఉండబోతున్నాయి, అతి భయంకరమైన సైక్లోన్లుగా ఉండబోతున్నాయి అంటే నెక్స్ట్ దశాబ్దాల్లో, సంవత్సరాల నుంచి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఇప్పుడు వచ్చే సైక్లోన్స్ అంతకు ముందు వచ్చే సైక్లోన్స్ కంటే చాలా ఎక్కువ వస్తున్నాయి. అంటే ఏంటి, ఫ్రీక్వెన్సీ తరచుగా అవి రావడం అనేది పెరిగిపోతుంది. నెక్స్ట్ వచ్చే దాని తీవ్రత ఎక్కువ ఉంటుంది, వాటి ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది. అంటే frequency and intensity of the cyclones are increasing because of the global warming and climate change అండి. అంటే భూ ఉష్ణోగ్రతలు పెరగడం, శీతోష్ణ స్థితి మార్పుల వల్ల మనకి ఎప్పుడు వచ్చే సైక్లోన్, తరచుగా వచ్చే సైక్లోన్ యొక్క తరచుగా రావడం, దాని యొక్క తీవ్రతలు ఎక్కువైపోతున్నాయి. అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతానికి పెనుముప్పు పొంచి ఉంది అనేది మనం ఈజీగా చెప్పొచ్చు. ఎందుకంటే క్లైమేట్ చేంజ్ ఇప్పుడు ఏం చెప్తుంది, International Convention on Climate Change and Global Warming అని ఉంటుంది. అది దాని యొక్క అంతర్జాతీయ సంస్థలు ఏం చెప్తున్నాయి, ఇప్పుడు ప్రపంచం అంతా యుద్ధాలు, ఈ ట్రంప్ టారిఫ్ల్లో పడిపోయి గ్లోబల్ వార్మింగ్ గ్యాసెస్ తగ్గించడం మర్చిపోయాం. కాబట్టి 2100 సంవత్సరానికి పెను విపత్తు రెడీగా ఉంది. 5 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు టెంపరేచర్స్ పెరగవచ్చు, దాన్ని తగ్గించలేకపోతున్నప్పుడు మానవాళి. కాబట్టి ఈ సైక్లోన్స్ అనేవి నిత్య కృత్యాలు అయిపోతాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం సూపర్ సైక్లోన్స్కి రెడీగా ఉండాలి. ఎప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ అక్టోబర్లో సైక్లోన్స్ తక్కువ వస్తాయి, నవంబరు డిసెంబర్లో ఎక్కువ వస్తాయండి. కానీ అక్టోబర్కే వచ్చేసింది. ఇప్పుడు అక్టోబర్లోనే సివియర్ సైక్లోన్స్ ఎక్కువైపోతున్నాయి. తర్వాత మే జూన్ జూలైలో మాన్సూన్ సీజన్లో వస్తాయి, వాటి తీవ్రత కూడా ఎక్కువైపోతుంది. ఇవి కాకుండా తరచుగా ఇంకా ముందు కూడా కొన్ని సైక్లోన్స్ వచ్చేస్తాయి. సైక్లోన్స్కి ఒక సీజన్ ఉంటుంది అనమాట. ఈ బంగాళాఖాత ప్రాంతంలో ఈ సముద్ర ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. సాధారణంగా చెప్పాలంటే సముద్ర సైక్లోన్ ఏర్పడడానికి 27 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది వాటర్లో. ఇప్పుడు ఆ టెంపరేచర్స్ ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ఈ సైక్లోన్స్ తరచుగా రావడం, ఈ సూపర్ సైక్లోన్ ఏంటంటే కొరియాలిస్ ఫోర్స్ అంటారు. దాని ప్రకారం సైక్లోన్స్ వెళ్ళే మార్గంలో ఆంధ్ర కోస్ట్ ఉంది. అది మన అన్ఫార్చునేట్ సిచ్యుయేషన్. అంటే సైక్లోన్స్ మనల్ని అడ్డుకోవడంలే, సైక్లోన్స్ వెళ్ళే అడ్డుదారిలో మనం ఉన్నాం. కాబట్టి అవి ప్రకృతి ప్రకారంగా వచ్చేవి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ తీసుకోవాల్సింది ఏంటంటే ఇక సైక్లోన్స్ తట్టుకునే విధంగా మన డిజాస్టర్ మేనేజ్మెంట్ని అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే సైక్లోన్స్ ఆపడం అనేది అసంభవం ఇప్పుడున్న టెక్నాలజీలో. కాబట్టి ఈ సైక్లోన్, సూపర్ సైక్లోన్స్ వస్తే ఈ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ప్రకారం, నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ యాక్ట్ ప్రకారం అద్భుతంగా మనం ఈ national disaster management, cyclone disaster management ఇన్ఫ్రాని develop చేసుకోవాలి. గ్రీన్ ఇన్ఫ్రా అంటారు. మ్యాంగ్రోవ్స్ పెంచడం, తీర ప్రాంతాల్లో అడవులు పెంచడం అని చేసుకోవాలి. తర్వాత ఎంబాంక్మెంట్స్ అని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకోవాలి. వీటిని గ్రే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారన్నమాట. ఆ ఎంబాంక్మెంట్స్ ఇవి. తర్వాత స్టామ్ సర్జ్, ఈ ఉప్పెన్ లాంటివి వచ్చినప్పుడు ఇవి లోతైన ప్రాంతాలు రాకుండా అడ్డుగోడలు నిర్మించుకోవడం అలాంటివి చేసుకోవాలి. Grey infrastructure, green infrastructure, administrative setup. ఎందుకంటే స్టేట్ లెవెల్లో, ఈ స్టేట్ లెవెల్లో తర్వాత డిస్టిక్ లెవెల్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అభివృద్ధి చేసుకోవాలి. మాక్ డ్రిల్ నిర్వహించాలి. విద్యా వ్యవస్థలో ప్రతి విద్యార్థికి డిజాస్టర్ మేనేజ్మెంట్ సైక్లోన్ ఎలా తట్టుకోవాలో ఆంధ్రప్రదేశ్లో చెప్పాలండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కోసం ఎందుకు ఇక్కడ ఎందుకు మాట్లాడవలసి వస్తుందంటే ఇచ్చాపురం నుంచి ఇటు తడ వరకు సుమారు 974 కిలోమీటర్ల పొడవే ఆంధ్రప్రదేశ్కే అసెట్ అండి, ఒక one of the biggest asset. ఈ నేషనల్ హైవేస్ అని, ఈ రైల్వేస్ అని, కోస్టల్లో ఉన్న పోర్ట్లని చూడండి ఎంత అద్భుతమో. అదే ఈరోజు గేట్వే ఆఫ్ the world అవుతుంది. ఏపీ గేట్వే ఏంటంటే తీర ప్రాంతం. తీర ప్రాంతంలోనే అన్ని ఆల్మోస్ట్ ఆల్ సిటీస్ ఉంటాయి మనకి. తడా నుంచి ఇచ్చాపురం మధ్యలో వైజాగ్, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ఏలూరు, మొత్తం టోటల్ అర్బన్. ఈ ఫ్యూచర్ దశాబ్దాల్లో ఆంధ్రప్రదేశ్ $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ అవుతుంది అంటే అది తీర ప్రాంతమే. తీర ప్రాంతంలో పోర్ట్లు ఉంటాయి, తీర ప్రాంతం ఉంటుంది, మత్స్య సంపద ఉంటుంది, వ్యవసాయ భూములు అక్కడే ఎక్కువ. ఎందుకంటే డెల్టా, కృష్ణా, గోదావరి, పెన్నా డెల్టాలు అక్కడే ఉన్నాయి. వంశధారులు అంటే డెల్టాలు అక్కడే, అగ్రికల్చరు, ధాన్యాగారాలు అంటారు ఆయా డిస్టిక్ల్ని. ఒక అద్భుతం ఉంటుంది. తర్వాత విద్యా వ్యవస్థ, ఇన్ఫ్రా, అర్బన్ ఇన్ఫ్రా అన్నీ అక్కడే ఉన్నాయి. కాబట్టి ఏ తుఫాను వచ్చినా ముందు వాటికి నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ నష్టం, ఈ తుఫాన్లు ఎక్కువ అవడం వల్ల ఎవరు పెట్టుబడులు పెట్టడానికి కూడా రారు. ఇప్పుడు ఒడిశా పారదీప్ అనగానే సూపర్ సైక్లోనే గుర్తొస్తుంది వాళ్ళకి. బెంగాల్, బంగ్లాదేశ్ అనగానే సూపర్ సైక్లోన్ వస్తాయి. అక్కడ పెట్టుబడులు గొక్కుని పెట్టరండి. మన పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని పెద్ద పెద్ద మెగా వీటన్నిటి మీద. అందువల్ల మనం ఏంటంటే ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ని చక్కగా అభివృద్ధి. ఇప్పుడు చూడండి, హుదూద్ తుఫాన్ మేనేజ్ చేసిన విధానం, తర్వాత రీసెంట్గా ఇప్పుడు మొంథా తుఫాన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ని మేనేజ్ చేసిన విధానాలు మనకి బాగున్నాయి అనుకోండి. ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ని ఎవరు పట్టించుకోరు, అప్పుడు మనకు పెట్టుబడులు వస్తాయి. కాబట్టి వచ్చే అతి భీకరమైన, ఎందుకంటే క్లైమేట్ చేంజ్ వల్ల సైక్లోన్స్ తీవ్రత పెరిగిపోతుంది, వాటి ఫ్రీక్వెన్సీ పెరిగిపోతుంది. కాబట్టి వాటిని తట్టుకునే విధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ సెటప్ లేకపోతే అభివృద్ధికి ఆటంకం. అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. అది రోల్ మోడల్గా ఉండి ఇటు ఒడిశా, తమిళనాడు, మొత్తం ఇండియా కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ని రోల్ మోడల్గా చేయొచ్చు. ఇప్పుడు ప్రధాని గారు కూడా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ మొంథా తుఫాన్ అడ్డుకోవడంలో ఆంధ్రప్రదేశ్ వ్యవహార శైలి మీద ఆయన కూడా చాలా సంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. అది మనం చూడవలసిన అవసరం కూడా ఉంది.